విషయం ఏంటనంటే ఆయన ఫైవ్ థర్టీకి కూడా ఫోన్ చేయకపోతే పగడాల గారి యొక్క సతీమణి రామ్మోహన్ గారికి ఫోన్ చేసినప్పుడు, మీ అన్నయ్య ఫోన్ ఎత్తట్లేదమ్మా, ఈ విషయం ఏంటి నాకు అర్థం అవ్వట్లేదు, ఇంకా ఏది ఫైవ్ థర్టీ అయిపోయింది, విజయవాడ నుంచి కనీసం ఫోన్ చేయాలి కదా, ఏం చేయలేదు అనేటువంటి మాట ఆమె రామ్మోహన్ గారు చెప్తే రామ్మోహన్ కూడా అదే చెప్పారు, అమ్మ నేను కూడా ఫోన్లు చేస్తున్నాను కానీ నా ఫోన్కి రెస్పాండ్ అవ్వట్లేదు అని చెప్పేసి అనమాట. ఇదంతా అయిన తర్వాత తొమ్మిదిన్నరకి మరలా ప్రవీణ్ పగడాల గారు తన భార్య జెసికాకు ఫోన్ చేయడం జరిగింది. చేసి నేను విజయవాడలో ఉన్నాను మళ్ళా చేస్తానని పెట్టేశారు. అంతే.
ఏంటి అదే రోజు అండి?
ఆ రోజు ఆ రోజే సోమవారం రాత్రి తొమ్మిదిన్నరకి జరిగినటువంటి ఫోన్ సంభాషణ ఇది.
సేమ్ అదే రోజు సోమవారం.
నేను విజయవాడలో ఉన్నాను. అయితే ఎప్పుడూ అలాగైనా ఫోన్ పెట్టేసేటువంటి వారు కాదనేటువంటిది అందరూ చెప్పేటువంటి మాట. రామ్మోహన్ కూడా అదే మాట అన్నారు, ఎప్పుడు ఆయన ఇలా ఉన్నానని పెట్టారండి. మొత్తం విషయాలన్నీ ఆయన కులంకషంగా చెప్పిన తర్వాత పెడతారు. ఆ రోజు నాకు ఫోన్ లిఫ్ట్ చేయలేదు, తన మిస్సెస్ కూడా లిఫ్ట్ చేయలేదు. కానీ నైన్ థర్టీకి ఒకసారి చేశారంతే. బయలుదేరిన దగ్గర నుంచి ఓన్లీ నైన్ థర్టీకి ఫోన్ కాల్ వచ్చింది అనేటువంటిది చెప్పడం జరిగింది. తర్వాత ఆయన కొంతమూరు దగ్గర ప్రమాదవశాత్తు చనిపోయారు అని చెప్పేటువంటి మాటలు, అనుమానాస్పదంగా చనిపోయారని చెప్పేటువంటి మాటలే మనం బయటకు వచ్చాయి. అయితే దీంట్లో చాలా విషయాలు మాట్లాడవలసిన విషయాలు విషయాలు ఉన్నాయి. ఎందుకంటే చనిపోయిన విధానం చూస్తూ ఉంటే ఎక్కడ చూసినా కూడా సీసీ ఫుటేజ్ కెమెరాలు అందుబాటులో ఉన్నాయి, అక్కడే ఆయన యాక్సిడెంట్లు జరిగినట్లుగా కనిపిస్తున్నాయి. నిన్న వచ్చిన సీసీ ఫుటేజ్ అయితే కనుక లారీ దగ్గర పడినప్పుడు చెయ్యెత్తి ఆయన ఇలాగా సీసీ కెమెరాకే ప్రత్యేకంగా ఆయన ఇచ్చినట్లుగా కనిపిస్తాం కనిపించడం, ఆ ముఖం ఆయనగా కనిపించకపోవడం, ఇలాంటి చాలా అనుమానాలు ఉన్నాయి. కనుక ఈ అనుమానాలను నివృత్తి చేయాలి. రెండోది ఏంటంటే నేను మొదటి నుంచి చెబుతున్నాను ఆల్రెడీ, మరలా సార్ మళ్ళీ జ్ఞాపకం చేస్తున్నాను, ఒకవేళ వెహికల్ వెళ్ళిపోతే ఆటోమేటిక్గా మన కాలు లెఫ్ట్ సైడ్కే బ్యాలెన్స్ చేస్తాం, ఖచ్చితంగా ఎడమవైపుకు ఆనుకోవడం ప్రయత్నం చేస్తాం. కనుక ఈయన ఎడమవైపు పడిపోయినప్పుడు ఖచ్చితంగా వెన బండి ఈయన మీద పడితే సైలెన్సరు బండికి రైట్ సైడ్ ఉంటుంది. కనుక ఈయన లెఫ్ట్ సైడ్ పడినప్పుడు బండి ఈయన మీద పడితే కనుక ఖచ్చితంగా సైలెన్సర్ పైకి రావాలి. కానీ సైలెన్సర్ ఎక్కడ ఉంది? ఆయన బాడీ మీద ఉంది, సరిగ్గా పెట్టినట్లుంది. కనుక ఇలాంటి విషయాలన్నీ ఒక్కసారి, ఎందుకనంటే అక్కడ ఫస్ట్ నుంచి ఆయన హెల్మెట్ తీయలేదు, అలాగే ఈ మాస్క్ తీయలేదు అనేటువంటి మాట చెబుతున్నారు. మరి లోపల ఆయన మూతి మీద ముక్కు మీద దెబ్బలైనప్పుడు మాస్క్ ఏమీ డ్యామేజ్ అవ్వకుండా మాస్క్ అలాగే ఉంది కంటిన్యూస్గా పక్క చక్కగా అది కనిపిస్తుంది అని అంటే, లోపల గాయాలైపోయి తెగిపోయి అంత ఇంజురీ జరిగినా కూడా ఈ మాస్క్కి ఏమీ అవ్వకపోవడం, ఏమీ అంటకపోవడం, అది చిరగకపోవడం అనేటువంటిది అది చాలా అనుమానాస్పదమైన విషయంగా మేము ఫస్ట్ నుంచి మేము చెప్పేటువంటి విషయం. కనుక ఇవన్నింటిని కూడా పరిశీలనలో తీసుకోవాలని నేను చెబుతున్నాను. మేము సీన్ ఆఫ్ అఫెన్స్ దగ్గరికి వెళ్ళి మేము చూసినప్పుడు కూడా అది పెద్ద లోతు ఏమీ కాదు, అది జస్ట్ ఇలా పడితే వెళ్తే జరిగేటువంటి విషయం. అది రెండోది, ఖచ్చితంగా వెనక్కి పడితే తల రోడ్డు వైపు ఉండాలి, కాళ్ళు ఆ పొలాల వైపు ఉండాలి. కానీ తల పక్కుండి కాళ్ళు ఈ పక్కుండి మరి ఇదంతా జరిగింది. సీసీ ఫుటేజ్లో ఉన్నటువంటి సీసీ ఆ టీ షర్ట్లు అవి కొంతమంది చాలామంది స్కాన్ చేసి పెడుతున్నారు. ఇవన్నీ కూడా ఆలోచిస్తే కనుక మాకు అనుమానాస్పద మృతి. మరి ఎవరైనా అక్కడైనా నేను చెప్పేది ఏంటంటే కేవలం ఫైవ్ థర్టీకి విజయవాడకు వచ్చిన తర్వాత అక్కడి నుంచి మళ్ళీ నైన్ థర్టీకి ఫోన్ చేయవలసినటువంటి పరిస్థితులే ఒకసారి మీరు అన్నీ అవగాహన చేసుకుంటే చాలా విషయాలు బయటకు వస్తాయనే విషయాన్ని నేను తెలియజేస్తాను ఈ విషయంలో.
అంటే ముఖ్యంగా ఆయన ఏదైతే ప్రవీణ్ పగడాల గారు ఈ యొక్క బైబిల్.